అతి పురాతన విగ్రహాలు. నాలుగడుగుల వినాయక విగ్రహం.
Hi friends, welcome to Sharma blogs. అయితే రీసెంట్గా మనం ఒకటి వీడియో తీసినాముగా, దాని సీక్వెన్స్ అన్నట్టు. ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, ఇక్కడ ఐకార్డ్స్లో వస్తుంది. అయితే ఇక్కడి విగ్రహాలు వచ్చేసి ప్రస్తుతం ఒక కళలోకి వచ్చి చెప్పినాయి అన్నది. నేను పలాని బండకాడున్నా నన్ను తీసి బయటికి తీయండి అని కళలోకి వచ్చి చెప్పినాయి. చెప్పినైతే ఏదో ఈయన నార్మల్ కళలా అనుకున్నాడు. అంటే త్రీ టు ఫోర్ డేస్ అట్నే రిపీట్గా రోజు వస్తుంది కళ, అయినా రోజు నార్మల్గా అనుకున్నాడు. అట్లా వన్ వీక్ సీరియల్ రన్నింగ్ అయిందన్నమాట. రన్నింగ్ అయితే ఈయనకు ఇట్లా ఎందుకు వస్తుంది, నాకే ఎందుకు వస్తుంది అని అంటూ ఆయన ఆలోచించిండు. ఈయన కొంతమందికి చెప్పిండు అన్నమాట, నాకు ఇట్లా విగ్రహాలు కనబడుతున్నాయి రోజు, నన్ను బయటకు తీయరు బయటకు తీయరు అంటున్నాయి అని చెప్పినాక ఈయన రియలే కావచ్చు అని వీళ్ళంతా అనుకొని వీళ్ళకైతే కళలాగా అయితే ఎక్కడైతే ఏ ప్రదేశం అయితే కనబడ్డదో ఆ ప్రదేశానికి వెళ్ళిపోయారు. అంటే ఈ ప్రదేశం అనేది వాళ్ళ ఊరు దగ్గరకే ఉంటుంది, ఊరు దగ్గరనే ఆ ఊరు అన్నట్టు. వీళ్ళందరూ అక్కడికి పోయి ఫస్ట్ వెతికిర్రు, ఏ ఏం కనబడలే, ఏ ఇది అట్టిదే కావచ్చు అని అనుకున్నారు. ఈ కళలా కనిపించిన వ్యక్తి ఆయనకు ఒక రౌండ్ బండ కళలా కనబడ్డది, అది గుర్తొచ్చిందన్నమాట. ఆడ ఒక రౌండ్ బండ ఉంది, ఆ బండ కింద విగ్రహాలు ఉన్నాయి. అయితే వచ్చేసి అయితే ఫస్ట్ ఆ బండ కింద తవ్విర్రు. తవ్వినాక ఒక మన శివలింగం అయితే బయటకు వెళ్ళింది. శివలింగం బయటికి వెళ్ళాక ఇంకొన్ని విగ్రహాలు ఉన్నాయి ఆడ. అయితే మొత్తం ఏంటంటే మూడు నంది విగ్రహాలు వెళ్ళినాయి. మూడు నంది విగ్రహాలు ప్లస్ ఒక వినాయక విగ్రహం, ఇంకోటి ఒకటి రౌండ్ బండలాగా ఉంది, హోల్ ఉంది దానికి ఒకటి. ఇవన్నీ బయటికి వెళ్ళినాయి. అయితే వీళ్ళకి తెలిసిందంటే పూర్వం అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం అక్కడ ఒక మంచి గుడి ఉండేనట. అది మొత్తం గుట్ట కింద గుడి ఉండేనట అక్కడ. వీళ్ళకు తెలియదు కదా, తెలియకుంటే వీళ్ళు అన్ని ఇక ప్రస్తుతానికైతే అన్ని తీసి బయట పెట్టారు. అక్కడ మనం వీడియో తీసినాం. దీనికి ఉన్న చరిత్ర ఇది. అందరు చూస్తారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి చూడండి వీడియో. మీకు ఏమనిపిస్తుందో ఏదో ఒకటి కమెంట్ చేయండి. ఫస్ట్ నీకు ఏది అనిపిస్తుంది, నీకు ఏది అనిపిస్తుంది, వీడియో బాగుందా బాగలేదా, ఓకేనా? Let's start our video.
యాక్చువల్గా విగ్రహాలు తీసి రోడ్డు పక్కకే పెట్టారు. రోడ్డు పక్కకే.
ఇక్కడనే ఉంది. మీరు ఇట్లా ఇటు పోగానే రైట్ సైడ్ రైట్ సైడ్లో పోతే సీదా ఇక ఇక్కడ ఒక విగ్రహం చూసుకోవచ్చు. రైట్లో భైరవి స్వామి, భైరవి దేవత. ఇటొక్కటి అటొక్కటి. అదే మొక్క చి ముఖాలు ఏర్పడతలేవు. నేనైతే భైరవి దేవతనే అనుకుంటున్నా. అసలు అక్కడ ఆ బండ కిందికి నుంచి వెళ్ళాయి. ఆ బ తోడింది అటు బండ పక్కకు ఉన్నది. ఇక్కడ ఉన్నాయా ఇవి? ఇక్కడుంటే వినాయక స్వామి అక్కడున్నాడు. చూడండి, చూసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వినాయక స్వామి. యాక్చువల్ స్వామివారు ఇందులోనే ఇందులోనే అంటే చెక్కిర్రు అన్నట్టు స్వామివారిని. ఇదంతా కొండనే చెక్కవచ్చు డౌట్. ఈ కొండ అంతా పలిగిపోయింది. ఇది కొండనే చెక్కారు, అంతా ఒక ముక్క అన్నట్టు. ఈ కొండలో నుంచెల్లే విడిపోయింది, అంటే కొండనే దేవస్థానంగా చెక్కిర్రు అన్నట్టు. చూడండి, చూసుకోండి. ఇక్కడ ఒక చిన్న ఇది కనిపిస్తుంది చూసినా, అంటే రోడ్ సైడ్కి వెళ్ళాక మంచిగా కనిపిస్తుంది. అక్కడికి వెళ్దాం. ఓకే, అక్కడ ఉన్నాడు స్వామివారు. పాత దారి ఒకటి చూపిస్తాం మీకు, అంటే నడక దారి ఈ ఊరుకున్న ఆ ఊరికి మధ్యలో ఇది చూడండి. ఓన్లీ మనుషులు నడిచిపోయేటందుకు, ఓన్లీ బండ్లు పోయేటందుకు. చూడండి ఒక మధ్య ఇది దారి ఆ ఊరికి ఈ ఊరికి. తర్వాత ఇక ఈ గుండ ఈ ముక్కలు ఈ ఈ విగ్రహాల ముక్కలు వేసిన అది అక్కడ వినాయక స్వామి, ఇక భైరవ స్వామి ఈ కొండల నుంచి వెళ్ళి విరిగి పడ్డాయి అన్నట్టు. అంటే ఎలా విరిగిపడ్డాయో తెలియదు, ఈ కొండల నుంచి విరిగిపడ్డాయి. ఇప్పుడు అక్కడ అటు సైడ్ ఆ కొండల కిందికి వెళ్ళి వెళ్ళిన విగ్రహాలు చూద్దాం రండి. చూడండి, ఇవే ఈ నంది.
శివలింగం, వినాయక స్వామి, ఇక్కడ ఒక నంది, ఇది శివలింగం, ఇది నంది, ఇది నంది. అది ఇదైతే బాగా పాతది అన్నట్టు ఈ శివలింగం. కానీ ఈ స్టోన్ చూసుకోండి, ఈ స్టోను అంటే ఈ బండ అక్కడ కనిపించే బండ సేమ్, అంటే ఇది అందులోదే ముక్క, అర్థమైందా? ఇది మీకు అటు కనిపిస్తాయి బండలు, మీకు దీని కింద చూపిస్తా. కానీ దీని పక్కకే ఒక రూమ్ లాగా ఉన్నది, అంటే పురాతన కాలంలో ఒక గుడి ఏదో ఉన్నది సంథింగ్ రాంగ్. ఉన్నాక ఏం చెల్లి చూద్దాం. స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది ఫ్రెండ్స్, చూసుకోండి లోపల మొత్తం కనిపించింది. లోపల దాకా ఇక్కడ ఏదో హోల్ లాగా ఉంది, చూద్దాం. అంటే అటు హోల్ ఉంది చూసినావా, ఆ హోల్కి ఈ హోల్కి కనెక్టివిటీ ఉంది. ఫ్లాష్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడే అటు సైడు అక్కడి హోల్కి ఇక్కడ హోల్కి కనెక్ట్ ఉంది చిన్నగా. అక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఉన్నాయి వాటర్ చూడండి. ఇందులోంచి బయటికి వెళ్దాం, ఇక్కడ చూసుకోండి ఇక.
అటు పోయినాం చూసినావా, అక్కడి నుంచి వెళ్ళి అటు మీదకి పోవాలి మళ్ళీ. అంటే ఇవి వెళ్ళిన ప్లేస్ చూపిస్తాం మీకు, చూపిస్తా. మీదికి ఎక్కాలి. చెల్లి ఇట్లా పోతే చెల్లి కొద్దిగా కింద చూసుకుంటూ పోర్రి ఎప్పుడన్నా ఇట్లా పోతే.
కళలకు వచ్చి స్వామివారు నేను పలానా చోటు ఉన్నా ఇక్కడ అని చెప్పారు. ఇక ఇందులో నుంచి ఆ విగ్రహాలు వెళ్ళినాయి యాక్చువల్గా. ఇటు ఇక్కడ పైకి పోతే పైన ఒక సొరంగ మార్గం ఉంది, పైకి వెళ్ళి చూద్దాం పదండి. చూడండి ఇక్కడ అంతా చూసుకోండి. ఒక్కటి ఏంటంటే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇప్పుడైతే ఏదో ఒక కమెంట్ చేయండి, నీకు ఈ వీడియో చూపిస్తే ఏమనిపించిందో కమెంట్ చేయి, ఓకేనా? Thank. ఇది ఉందా కింద నుంచి వెళ్ళి అక్కడి మీద దాకా పోవాలి. మీద దాకా పోతే మనం అయినప్పుడు అక్కడ ఉండే ఆ రోజు ఎండ కొట్టింది కాబట్టి అంచాలటు మీదకి ఎక్కినాం, చూసినాం. అంటే ఆ రోజు ఈరోజు ఎక్క ఇక తర్వాత ఒక వీడియో ఉంది అక్కడ, గుహ వీడియో ఉంది ఒకటి, అది అప్పుడు సేమ్ ఇవి రెండు కలిపి చేస్తా.